చూసుకోండి. పదిహేను కొంచెం సాగదీసే కొలుచుకోవాలి కింద.
హ్మ్. నడుము దగ్గర.
నడుము దగ్గర
పదిహేను,
హ్మ్.
పదిహేను
హ్మ్.
ఇది పదిహేడున్నర,
పదిహేడున్నర
పదిహేడున్నర అలా మార్క్ చేసుకుంటే ఇక్కడ ఇక్కడ చూడు సంఖ్య అనమాట కరెక్ట్గా పదిహేడున్నర. ఈ దీని అవతల కాదు, దీన్ని నిదానంగా పెట్టుకోండి మార్కు. ఇక్కడ ఎంత, ఇక్కడ పదిహేను కాబట్టి ఏడున్నర ఎగస్ట్రా ఇంచు డాట్లకి.
డాట్లు.
ఓకే. అది ఖర్చు కంకులు
ఈ ఎగస్ట్రా అనేది ఖర్చుకు అనమాట. ఈ రెండు స్కేల్ కింద సైడ్కి పెట్టుకుని మార్క్ చేసుకోండి. ఎగస్ట్రా ఎంత వస్తుంది అంత రెండు రెండు మార్కులు కంపల్సరీ చేసుకోవాలి జాకెట్కి అయితే.
ఖర్చు
షోల్డర్ దగ్గర ఇక్కడ రెండు పాతికి, కింద రెండున్నర.
అడుగు రెండున్నర.
ఇది ఎంత ఉందో చూసుకోండి, నాలుగు పాతికి ఉంది కరెక్ట్గా. నాలుగు పాతికి ఎగస్ట్రా పాదం వరుస ఇక్కడ రెండున్నర ఇంచులు పెట్టుకుంటే సరిపోద్ది. ఇక్కడ రెండు పాతికి, ఇక్కడ రెండున్నర.
రెండు పాతిక రెండున్నర
స్ట్రైట్ రాదు, కొంచెం క్రాస్ వచ్చినట్టు అనిపించదు, చూడటానికి స్ట్రైట్గానే ఉంటుంది. యాక్చువల్గా ఇది భుజం మూడు అంగుళాలు సరిపోద్ది. ఖర్చులతో ఐదు పాతికి ఐదున్నర అలా వస్తుంది.
మొత్తం ఐదున్నర వస్తుంది. ఐదున్నర ఐదు
మీకు అలాగే అర్థం లేదు, దీన్ని పెట్టి కొలుచుకుంటే ఇక్కడ పాదం, దీని తర్వాత పాదం
అక్కడ
ఇప్పుడు ఎవరికైనా మెడ దగ్గర రెండు పావే పెట్టాలండి.
రెండు పావు పెట్టుకుంటే సరిపోద్ది. బాగా లావు ఉంటేనే రెండున్నర.
హుహు.
ఇది ఇక్కడ చిన్న క్రాస్గా గీత కొట్టుకోండి. ఈ సైజుని బట్టి లెక్కెత్తే ఇంచు పాతి.
ఇంచు పాతి
ఇక్కడ ఈ కోణం, ఇక్కడ ఈ కోణం కలుసుకుని
రౌండ్ కట్ చేసుకోవడం
ఇంచు పది సరిపోద్ది. ఇప్పుడు కొలుచుకోండి రౌండ్ మొత్తం ఎనిమిది వచ్చింది కదా, ఇది ఎనిమిది పాతికి వచ్చినా సరిపోతుంది.
ఎనిమిది
దీనికి ఆ జాకెట్ పాయింట్ ఎక్కువ ఉండాలి. ఎనిమిది పాతికి అలా వచ్చింది కదా, ఇది సరిపోతుంది.
ఎనిమిది పాతి
సాగుతుంది కదా మనం కుట్టేటప్పుడు కంపల్సరీగానే.
చాలు.
కటింగ్ చేసేది ఓ పాతి ఓ పాతికి కానీ ఒక పాయింట్ కానీ తక్కువ ఉన్నా పర్వాలేదు. ఇంక ఈ మార్క్ మీద కట్ చేసుకుంటామే. ఈ లైనింగ్ అయితే జస్ట్ కొంచెం పైకి వస్తుంది, స్ట్రైట్ రాదు, కొంచెం డౌన్ అవుతుంది.
ఇక్కడ ఇక్కడ హ్మ్. ఇక్కడ డౌన్ అవుతదండి.
మరీ ఎక్కువ డౌన్ అవ్వదు, ఫ్రంట్ బ్యాక్ మాత్రం కొంచెం డౌన్ అవుతుంది. ఇంకొన్నదంతా మార్క్ మీద కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కడికక్కడ కాట్లు పెట్టుకోండి,
కాట్లు
కాట్లు పెట్టుకుంటేనే తెలుస్తాయి. నాలుగు పక్కల సమానం ఉన్న లేదేమో చిన్న మార్క్ చేసుకుని దీని మీద ఒక పాద మార్క్ ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేసుకోండి. ఇది ఖర్చుకి
ఖర్చులోకి పోతుంది.
ఇప్పుడు హ్యాండ్స్ పదకొండు, లూజు తొమ్మిదిన్నర, రౌండ్ చుట్టింది లూజు నా కొలతల ప్రకారం,
రౌండ్ చుట్టింది
హుహు.
పైన వేసింది పొడవు.
పొడవు.
పదకొండు అంటే పదకొండున్నర వేసుకోవాలి, మూడు అంగుళాలు
డౌన్.
డౌన్ చేయాలి.
మా చెక్క దిగుతుందేమో అంకుల్ గారు, పదకొండు దిగుతుందా
ఆ పాప పొడుగు మనిషి పదకొండున్నర పదకొండున్నర ఎంతో ఉంది ఆయన ఇక్కడిది.
బాబోయ్.
హుహు.
పదకొండు సరిపోద్దున్నారు పదకొండు పెట్టాను.
పదకొండు
అదంటే మనకి ఎగస్ట్రా ఖర్చు.
ఖర్చులకు
పదకొండున్నర పెట్టాలి.
చెయ్యి లూజు ఎంత తొమ్మిదిన్నర అంటే పాతి తక్కువ ఐదు.
తొమ్మిది
యాక్చువల్గా ఎలా చేసుకోవాలంటే ఈ కొలత దీన్ని మొత్తం కొలత తీసుకోండి.
నడు.
ఇరవై ఆరు వచ్చింది, ఇరవై ఆరున్నర నాలుగు భాగాలు అంటే పాతి తక్కువ ఏడు కదా,
ఇరవై ఆరు.
ఇరవై ఆరు.
ఇది లెక్కట్లేదు కదా అంకుల్ గారు, ఇంకా ఇక్కడ వరకు సరిపోయింది.
ఇది అక్కర్లా. ఇరవై ఆరున్నర వచ్చింది అంటే పాతి తక్కువ ఏడు వస్తుంది.
లేదు అవును, నాలుగు పాతికలు తీసి
నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది కదా, నాలుగు పాతికలు తీసేయాలి ఒక ఇంచు కాబట్టి ఈ వచ్చిన నాలుగో వంతులు ఆరించు తగ్గించేసుకోండి, ఆరు పాతికి వస్తుంది.
అరించు
ఇక్కడ ఎంత వచ్చింది? పాతి తక్కువ ఐదు. మామూలుగా ఈ జాకెట్ లేదనుకో కొలత తీసుకుంటే ఇక్కడ ఎంత వచ్చిందో అంత రెండు అంగుళాలు వేసుకుంటే సరిపోతుంది.
దానికి రెండు అంగుళాలు
రెండు అంగుళాలు ఎగస్ట్రా వేసుకుంటే పాతి తక్కువ ఐదు ఇలా మామూలుగా మార్క్ చేసేసుకుని ఇక్కడ నుంచి రెండు అంగుళాలు పెట్టుకుంటే సరిపోతుంది.
చంక దగ్గర
దీని మీద పాతి తగ్గింది అంతే. ఇది క్రాస్ మార్క్ చేసుకుంటే ఇలాగైనా ఇలాగైనా ఒకటే, కొన్నింటికి పెట్టుకుని ఇలా పెట్టుకోవాలి కంపల్సరీ. ఎగస్ట్రా మార్క్ మాత్రం కంపల్సరీ చేసుకోండి, లేదా ఒరిజినల్ మార్కులో తగ్గడచ్చు. మీకు ఇంకా నీట్గా అర్థం అవ్వాలంటే ఇలా ఇలా కొట్టిన ఇలా కొడితే మీకు తెగలేరు, రౌండ్ వచ్చేది చూడండి,
రౌండ్ వస్తుంది,
హ్మ్.
ఈ షేప్ తెగదు. మీకు ఇంకా డౌట్ వస్తే మీకు ఖర్చు తీసే
సరిపోయింది.
ఇలా చూసుకోండి, కంపల్సరీ చూసుకుంటే మంచిది. అంటే ఫస్ట్ కొంచెం అలవాటు అయ్యే వరకు.
ఇప్పుడు ఇక్కడ ఐదున్నర ఉంది కదండి.
పాతకు ఐదు,
హ్మ్. ఇక్కడ
ఇక్కడ ఎక్స్ట్రా రెండు అంగుళాలు పెట్టుకోవాలి కొలతల ప్రకారం అయితే.
రెండు అంగుళాలు
హ్మ్.
ఈ నడుము ప్రకారం పెట్టుకుంటే నాలుగు వంతులు చేసుకుని దాంట్లో ఒక అరించు తగ్గించేయటం.
ఎంత వస్తే అంత పెట్టండి.
నడుము ఇరవై ఆరున్నర,
హుహు.
ఇరవై ఆరున్నర
పాతి తక్కువ ఏడు వస్తుంది, దాంట్లో అరించు తగ్గితే ఆరు పాతికి వస్తుంది. ఆరు పాతికి నికరం కరెక్ట్ అనమాట, ఇంకా ఎక్కువ తక్కువలు ఉండవు.
హుహు.
బాగా లావుగా ఉన్న వాళ్ళకి మాత్రం తేడా వస్తుంది, ఈ కొలత నికరం అవ్వదు. ఇంకొక అరించు ఎగస్ట్రా వేసుకోవాలి,
హుహు.
దీన్ని తీసుకోవాలి, దానికైతే ఒక అరించు ఎక్స్ట్రా వేసి
ఎగస్ట్రా వేయాలి. ఇరవై నాలుగు భాగాలు చేసుకోవాలి దేన్నైనా సరే.
హ్మ్.
నడుము నాలుగు భాగాలు చేయాలి, షెస్ట్ నాలుగు భాగాలు చేసుకోవాలి.
చే
ఈ రెండు నాలుగేసి భాగాలు వస్తాయి. నడుము షెస్ట్ ఉన్నాయన్నీ సింగిల్.
తెస్
ఇక్కడైతే మూడు అంగుళాలు వస్తే వన్ ఇంచ్ ఎగస్ట్రా కలుపుకోవాలి
ఫ్రంట్ హుక్స్లు పట్టే కదా.
ఖర్చులో కింద ఖర్చు, పైన ఖర్చు, మిడిల్లో ఖర్చు కలుగుతుంది
ఖర్చు పెట్టేటప్పుడు. మూడు మూడున్నర మనం ఎగస్ట్రా నాలుగున్నర తగ్గొట్టుకోవాలి. ఇంకొన్నాయన్నీ పాదం వరుస.
అన్నీ.
ఇది మూడు వచ్చింది, రెండు పాదకు వచ్చింది, రెండున్నర వేసుకోవాలి. ఇది ఎంత వస్తే అంత వేసుకుని ఎగస్ట్రా ఇంచున్నర ఖర్చు పెట్టుకుంటాం. అవి కొలతలు కొలతల ప్రకారంగా మనం చేసుకోవచ్చు. ఆ జాకెట్ ఇస్తే ఇంక దాన్ని బట్టి ఇంచుమించు ఓ పాదం అటు ఇటులో మనం వేరే తగ్గొట్టేయచ్చు. ఎందుకంటే ఆ జాకెట్ వాళ్ళు నాకు ఇలాగే సరిపోయింది అని అంటారు, మన కొలతలు కొంచెం తేడా వచ్చేస్తాయి. ఇప్పుడు కొలతలు తీసుకుంటే మాత్రం ఆ కొలతలు ప్రకారమే చేసుకుంటూ వచ్చేది సరిపోతుంది.
కరెక్ట్గా వస్తుంది ఫ్యాబ్రిక్.
సంఖ్య ఏంటి క్రాస్ వేసుకున్నప్పుడు మీకు కరెక్ట్గా క్రాస్ వచ్చిందో లేదంటే ఈ మూల నుంచి ఇటు ఎంత వచ్చిందో ఈ మూల నుంచి కూడా అంతే రావాలి.
అంతే రావాలి.
మాకంటే ఇంకా అలవాటు ఉంటుంది కాబట్టి ఓ పాయింట్ ఎక్కువ తక్కువలో తగ్గొట్టేస్తాం.
అదే
ఈ సంఖ్య తగ్గొట్టేసుకోండి. ఇప్పుడు కార్డు పెట్టుకుని పెద్ద పెద్దోళ్ళకైతే ఆరు పెట్టు ఆరు దాటి ఉండాలి డౌన్. చిన్న కొంచెం చిన్న సైజు ఉన్న వాళ్ళకి ఇంకో ఐదున్నర సరిపోతుంది.
పెద్ద సైజు
ఐదున్నర మామూలుగా మార్క్ చేసుకుని మనం ఈ నెక్ పెట్టి చూసుకోవాలి.
అది పెట్టుకుని ఉక్సులు పట్టి మాత్రమే పెట్టుకుని చూసుకోవాలి.
ఊక్సులు బట్టి చూసుకోవాలి, అన్నింటికి ఊక్సులు బట్టి నికరం. ఐదున్నర సరిపోయింది కదా.
సరిపోయింది.
ఖర్చు ఖర్చు లెక్కలేదు,
ఖర్చు వదిలేసి కొలాలండి.
ఖర్చు వదిలేసి కొలుచుకోవాలి ఏదైనా సరే. ఎందుకు కొలుతున్నాం అంటే ఖర్చు వదిలేసాం కదా, ఇప్పుడు ఖర్చు పెడితే ఇక్కడికి వస్తుంది, ఈ ఖర్చు సరిపోద్ది. మీకు అర్థం అయిపోతే స్ట్రైట్గా కొట్టేసుకుంటే సరిపోద్ది. ఇది ఐదున్నర ఎంత నడుము ముప్పై లోపు ఉంటే, ముప్పై దాటితే ఇది ఆరు ఉండాలి కంపల్సరీ.
ముప్పై లోపు ఉంది.
లేకపోతే ఇక్కడ పైలో లాగుతారు, ఆ తేడాలే వస్తాయి. అయ్యే మనం చిన్న చిన్న తేడాలు తెలియదు మనకి.
ముప్పై ఉంటేనండి.
అది ముప్పై లోపు, ఇంకా ముప్పై దాకా ఒకటే సైజు. ఇది ఒకసారి సాగదీసి పెట్టి వదిలేస్తే ఎనిమిది పాతికి వచ్చింది.
ఎనిమిది పాతికి వచ్చింది.
దీని మీద ఎగస్ట్రా ఆరు ఇంచు ఉండాలి.
తొమ్మిది
పాతికు తొమ్మిది, అది ఎనిమిది పాతికి వచ్చింది కదా, ఇది జస్ట్ దిగింది. బాగా పెరిగిపోతుంటే ఇటు ఇటు కూడా పెంచేసుకోవచ్చు.
పెరిగిపోతుంది అంకుల్ గారు.
ఇది ఎనిమిది తొమ్మిది వందలు తగ్గొట్టాలనుకో, అప్పుడు ఏం చేస్తాం, ఇటు ఒక అరించు ఇటు ఒక అరించు, ఇటు పెంచుకున్నా పర్వాలా, డాట్ పట్టేటప్పటికి సమానంగా వచ్చేస్తుంది.
ఇటు కరెక్ట్ చేసుకుంటాం.
ఇప్పుడు అరించు డాట్ వస్తుంది కదా, అప్పుడు తగ్గుతుంది, బ్యాక్కి వెళ్తుంది మనం పెట్టుకునే కోట వెనక్కి వస్తుంది.
అవును, ఇటువైపు పెట్టుకుంటుంది అంకుల్ గారు.
ఇటువైపు పెట్టుకుంటే సమానంగా వస్తుంది. ఇది సమానంగా ఉంది కాబట్టి ఇంక ఎటువైపు పెట్టొద్దు, ఆ కొలత సరిపోయింది కాబట్టి వాళ్ళకి దీంతో సమానంగా ఎగస్ట్రా క్రాస్ అటు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కార్డు పెట్టుకోండి.
ఇక్కడ ఎవరికైనా ఎక్స్ట్రా తీయాలండి.
ఎగస్ట్రా అంటే మనం కట్ చేసినప్పుడు దానికి ఎటు వస్తుందో తెలీదు, అందుకని ఎగస్ట్రా కట్ చేయాలి కంపల్సరీ.
కింద మార్కింగ్ పడిపోతే చూడు, ఇది సం మేడకు మార్క్.
మార్క్ పడిపోతుంది.
ఇది మనం మార్క్ చేసిన దాని మీద కొంచెం డౌన్ తగ్గొట్టుకోండి. ఆ డౌన్ ఎంతైతే డౌన్ చేసామో అంత పైన తగ్గొట్టేయాలి.
డౌన్. ఆ!
ఓన్లీ ఫ్రంట్కే, బ్యాక్ కాదు. ఇది ఇక్కడ పాదమరుసలు అయిపోయింది. ఇలా గుంట తగాలి. ఇటు రెండు సమానంగా అలాగే వేసుకుని చూసుకుంటే ఈ తేడా తెలియాలి. బ్యాక్ ఇది, ఫ్రంట్ ఇది.
ఇక్కడి నుంచి
ఫ్రంట్కి బ్యాక్కి లోతు ఉండాలి కంపల్సరీ.
లోతు తీసినట్టు. హ్మ్.
ఆ జాకెట్ ఉందనుకో, ఆ జాకెట్ని బట్టి కొలుచుకుంటాం. ఆ జాకెట్ లేదనుకో
హ్మ్.
ఈ మార్కింగ్ మీదకి ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా పైకి వేసుకుని ఓ రెండున్నర పైకి పెట్టుకుంటే సరిపోతుంది. లేదా పైనుంచి కొలత తీస్తాం కాబట్టి దాన్ని బట్టి ఒక అర ఇంచు కిందకి చేసుకుంటే సరిపోతుంది. ఆ
జాకెట్‌ని బట్టయితే పైనుంచి తీస్తామండి.
పైనుంచి తీస్తాం. ఆ జాకెట్ లేకపోతే ఇప్పుడు ఆ జాకెట్ ఉంది కదా, ఇది ఖర్చు
హ్మ్. హ్మ్.
ఖర్చు పెట్టుకున్నాం.
పెట్టేసుకోండి, సరిపోయింది.
సరిపోయింది.
ఇది కూడా సరిపోయింది.
సరిపోయింది.
హ్మ్.
కరెక్ట్ కొలతలు అనమాట అవి. ఇక్కడ నుంచి వన్ ఇంచు, ఇది ఒక రెండున్నర
కింద
బ్యాక్ నుంచి వన్ ఇంచండి.
కింద నుంచి
హ్మ్.
కింద నుంచి.
అదే బ్యాక్ కింద పార్ట్ నుంచి.
బ్యాక్ పార్ట్ నుంచి వన్ ఇంచు.
హుహు.
ఎవరికైనా ఇది మూడు అంగుళాలు పెట్టుకుంటే సరిపోద్ది యాక్చువల్గా.
హ్మ్.
చిన్న సైజు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఐదు కాడి నుంచి ఇంచుమించు ఏ సైజు అయినా మూడు అంగుళాలు.
హ్మ్.
ఇది ఎక్కువ ఉంది కాబట్టి మూడు పాతిక ఉంది.
మూడుంబావు.
మనం మూడు పాతిక వేసుకోవాలి. వాళ్ళకి అది సరిపోయింది అంటారు కదా. స్ట్రైట్ చేసుకోండి. ఇక్కడ గీత కొట్టుకున్నారు కదా,
హ్మ్.
ఇది
హ్మ్.
హ్మ్.
దానికి పక్క నుంచి రావాలి. ఇది
దాని పక్కన.
యాక్చువల్గా ఎలాగంటే ఇది ఖర్చు కాకుండా ఇంత ఎగస్ట్ ఉండాలి, అది దాని సెంటర్.
హుహు.
అప్పుడు కరెక్ట్గా అలా వస్తుంది. ఇప్పుడు మనం డాట్ పట్టేటప్పటికి ఇటు ఇటు పెరుగుతుంది కదా, ఈ డాట్ పోతుంది, ఇలా తగ్గుతుంది, సరిపోద్ది.
అవును. ఇటొస్తది.
అప్పుడు
దీన్ని పట్టుకెళ్ళి ఖర్చు దగ్గరికి పెట్టాలండి.
ఈ ఖర్చు కాడ నుంచి ఇంచున్నర ఎగస్ట్రా, రెండు అంగుళ రెండు అంగుళాలు ఎగస్ట్రా ఉండాలి.
ఇంత ఎగస్ట్రా ఉండాలి.
ఈ ఖర్చు కాకుండా ఇంచు ఎగస్ట్రా
హ్మ్. హ్మ్.
ఇంకో ఇంకా ఇంచు ఎక్స్‌ట్రా.
హ్మ్.
వన్ ఇంచు ఉండాలి కంపల్సరీ.
హుహు.
చిన్న సైజు అమ్మాయి కాబట్టి పాతకు రెండు అంగుళాలు. ఇటు కూడా ఇలాగా
రెండు.
ఇటు కొలిచినా అంతే రావాలి.
ఎటు కొలిచి మూడు వైపులు కొలిచినా ఒకే స్క్వేర్.
ఈ మూడు వైపులు త్రికోణం టైప్ అంటారు కదా,
హ్మ్.
ఆ!
ఈ సర్కిల్ మూడు కూడా ఒకటే. రెండు అంగుళాలు వేస్తే రెండు అంగుళాలు వేసామనుకో
రెండున్నర. హ్మ్.
రెండు అంగుళాలే రావాలి.
ఇది కూడా రెండు అంగుళాలే రావాలి. అప్పుడు కరెక్ట్గానే ఉండ షేప్ సరిపోతుంది.
హుహు.
పాత తక్కువ రెండు, పాత తక్కువ రెండు, ఇది కూడా అంతే. ఇది కొంచెం కింద క్రాస్ కొట్టుకుంటే సరిపోతుంది, నిదానంగా కాకుండా.
డాట్ ఎంత ఉందో అంత వేసేయటమే. మనం కొలతలు తీసుకుంటే కొలతలు బట్టి ఇంచు పాతిక ఇంచు ఒక పాయింట్ ఉంది అంటే ఇటు
రెండు పావు అంటారా?
ఇటు ఇలా క్రాస్ కొట్టేసుకోండి. అది కూడా ఈ మనం ఆజ్యానికి ఇచ్చారు కదా వాళ్ళు, ఇది ఎంత ఉంది పాతకు నాలుగు, మనం పాతకు ఐదు వేసుకోవాలి. ఇక్కడ నుంచి క్రాస్ కొట్టుకోండి. మనం ఎక్కడి నుంచి అయితే మార్కు స్టాండర్డ్ చేసుకున్నామో అక్కడ కరెక్ట్గా రావాలి.
ఏంటి
ఇక్కడ గీత పెట్టాం కదా, స్కేల్ అలా పెట్టుకోవాలి. గీత మీద పెట్టారనుకో
ఇటు పడిపోతుంది,
యువతలకు వచ్చేస్తుంది.
కిందకు పెట్టుకోవాలి.
ఇటు పాయింట్ అటు పాయింట్ వెళ్ళిపోద్ది, అది చిన్న డాట్ కానీ పెద్ద డాట్ కానీ అయిపోద్ది. ఆ జాకెట్తో పని లేకుండా ఇది ఉంది కదా, ఇక్కడ కొంచెం క్రాస్గా వేసుకుని పైకి వేసుకోండి.
స్కేల్ కంపల్సరీగా ఉండాలి అంకుల్ గారు కటింగ్.
స్కేల్తో అంటే స్కేల్ అలవాటు అయింది కాబట్టి నాకు కంపల్సరీ స్కేల్ లేకపోతే నేను చేయలేను. లేదు మనం ఎక్కడి నుంచి ఇక్కడ ఇది ఉంది కదా, రెండు అంగుళాలు పైకి మార్కు పెట్టేసుకున్నాం.
పెట్టుకుని అలా గీసేసుకుని
ఇక మామూలుగా గీ అజ్జాయిని వేసుకెళ్ళిపోవడం. మల్లేశ్వరరావు గారు ఉన్నారంటే స్కేల్ అసలు వాడరు, చిరాకు ఆవిడకి. ఇది ఇంకా డాట్ కాడ నుంచి ఎంత మూడున్నర,
మూడున్నర వచ్చింది.
మూడున్నర తగ్గట్టేసుకుని రాదని చెప్పట్లేదమ్మా, మీకు ఎక్కువ వచ్చానే చెప్తున్నాం. ఇలా పెట్టుకుని ఈ క్రాస్ నుంచి ఇలా చేసుకుని ఇది నికరం మనకి.
కుట్లోకి పోతుంది కాబట్టి
ఇలా దీని మీద వేసుకుని తగ్గొట్టడం వల్ల ఈ షేప్ తెలుస్తుంది మనకు. నేనైతే ఇడిగా తగ్గొడతాను ముక్కు సపరేట్గా, మీకు అర్థం అవడం
హుహు.
నార్మల్గా
కోసం దీనిలా తగ్గొడతాను. ఇంకా ఏంటంటే ఇక్కడ ఎంత వచ్చింది మూడు, ఇటు కూడా మూడే రావాలి.
మూడు మూడు
హ్మ్.
ఈ డాట్ పట్టినప్పుడు సమానంగా రావాలి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది.
సమానంగా రావాలి.
ఈ కాట్లు పెట్టుకోండి,
కాట్లు ఖచ్చితంగా.
లేకపోతే మనకి ఏది ఏంటంటే తెలియదు. ఈ ముక్కు తీసేస్తే సమానంగా ఉన్నది. లేదు కొన్ని మనం